అందరికీ నమస్కారం. నా పేరు పెండ్ర వీరన్న, సంచార జాతుల కార్పొరేషన్ చైర్మన్గా పనిచేస్తా ఉన్నాను. ఈ రాష్ట్రంలో మీ అందరికీ కూడా తెలుసు, గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాలు కానీ, అగ్రవర్ణాలు ఉన్నటువంటి పేద వర్గాలు కానీ గుర్తించినటువంటి ఏకైక నాయకుడు ఒకే ఒక్కడు జగన్మోహన్ రెడ్డి గారిని విషయాన్ని మీరు అందరూ కూడా గుర్తుపెట్టుకోండి. మీ అందరికీ కూడా తెలుసు, తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉండగా బీసీలు కానీ, ఎస్సీలు కానీ, ఎస్టీలు కానీ, మైనారిటీ వర్గాలు కానీ, లేదు అగ్రవర్ణాలు ఉన్నటువంటి పేదలు కానీ అనేక ఇబ్బందులు పెట్టినటువంటి పరిస్థితి గత ప్రభుత్వం తెలుగుదేశం పార్టీకి దక్కిందనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తా ఉన్నా. కానీ గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఇలా ఆర్థికంగా వెనకబాటు గురైనటువంటి పేద మహిళల్ని గమనించి ఇవాళ చేయూత, లేదు ఆసరా, లేకపోతే ఏదైతే కాపు నేస్తం కానీ, ఈబీ ఈబీసీ నేస్తం కానీ అనేక సంక్షేమ పథకాలని పేద మహిళలకు అందించినటువంటి ఒకే ఒక్కడు జగన్మోహన్ రెడ్డి గారి విషయాన్ని మీ అందరికీ కూడా తెలియపరుస్తా ఉన్నా. అంతేకాదు, ఈరోజు ఎస్సీలకు కానీ, ఎస్టీలకు కానీ, మైనార్టీ వర్గాలకు కానీ గుర్తించినటువంటి ఒకే ఒక నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. ఇలా రాజకీయ పదవులు చూసినట్లయితే ఇలా బీసీలకి అత్యధిక స్థానంలో పెట్టినటువంటి, అంతేకాకుండా ఇవాళ మైనార్టీ వర్గాలకి మంచి అవకాశాలు కల్పించినటువంటి పరిస్థితి. ఇవాళ మనం చూసినట్లయితే ఎవరైతే పేద వర్గాల పిల్లలు చదివించాలనే ఆలోచన ఉందా, పేద వర్గాల పిల్లలు కనుక కార్పొరేట్ పాఠశాలకు ధీటుగా ఈ పిల్లలు కూడా చదివించాలంటే కనుక వారి యొక్క ఆర్థిక అభివృద్ధి చెందలేని కారణంగా ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి మనం గమనించాం. కానీ అందుకనే జగన్మోహన్ రెడ్డి గారు ఇవాళ వారి కుటుంబాల్లో ఒక దేవుళ్ళగా వచ్చి అమ్మఒడి అనే పథకం ద్వారా మీ పిల్లలు చదివించండి, మీకు మేము ఆర్థికంగా సహకరిస్తామని చెప్పినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు కాదా అనే విషయాన్ని మీ అందరికీ తెలియపరుస్తా ఉన్నా. మనకు పుట్టినటువంటి పిల్లలకి మంచి ఎడ్యుకేషన్ అందించాలంటే ఒక పక్కన ఆర్థికమైనటువంటి ఇబ్బందులు గమనించినటువంటి వ్యక్తి ఇవాళ ఏదైతే విద్యా దీవెన ద్వారా కానీ, వసతి దీవెన ద్వారా కానీ, లేకపోతే నాడు నేడు ద్వారా కానీ, ఇవాళ మంచి భోజన ఆహార పథకం ద్వారా, ఇవాళ జగనన్న గోరుముద్ద ద్వారా అనేక లక్షలాది మంది పిల్లల్ని ఆదుకున్నటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు కాదనే విషయాన్ని మీ అందరికీ తెలియపరుస్తా ఉన్నా. అంతేకాదు, ఇవాళ మన పిల్లలకి మంచి బూట్లు ఇచ్చి, మంచి టై కట్టి, మంచి బట్టలు కట్టి మన పిల్లల్ని ఇంగ్లీష్ విద్యను తీసుకురావాలని ఆలోచన చేస్తే చంద్రబాబు నాయుడు ఏమో ఇంగ్లీష్ విద్య అనేది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వస్తే పిల్లలందరూ కూడా, బలహీన వర్గాల పిల్లలందరూ కూడా బాగా చదువుకుంటే ప్రశ్నిస్తారేమో, ఆలోచన చేస్తారేమో, కానీ వారిని మన దగ్గర పాలేరుగా పెట్టుకోవాలనే ఒక దుర్మార్గమైన సంస్కృతులు అనేటువంటి చంద్రబాబు నాయుడు తెలుగు సంస్కృతి అనే ఒక భావాన్ని తీసుకొచ్చి, తెలుగు సంస్కృతి, తెలుగు ఒక పదం అనే విధానాన్ని తీసుకొచ్చి ఇవాళ ఇంగ్లీష్ విద్యను కూడా.
ఆపేయాలని చూసినటువంటి దుర్మార్గమైన సంస్కృతిలో ఉన్నటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు అనే విషయాన్ని మీ అందరికీ తెలియపరుస్తా ఉన్నా. అందుకనే అందుకనే మీ అందరికీ ఒక విషయం తెలియపరుస్తా ఉన్నా. ఈ రేపొద్దున పదమూడో తారీఖు జరగబోయే సార్వత్రిక ఎన్నికలు ఒక పక్కన భూస్వాములకి, ఒక పక్కన ఏదైతే పేద వర్గాలకు ఉన్నటువంటి పేద వర్గాలకు వారి యొక్క పక్కన పనిచేస్తున్నటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారికి మధ్య జరుగుతున్నటువంటి యుద్ధం. ఇలా పేద వర్గాలు ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీ వర్గాలు, సంచార జాతులు ఒక పక్కనుంటే, ఇవాళ భూస్వాములుగా పెత్తందారులుగా ఉన్నటువంటి సామాజిక వర్గాలన్నీ కూడా ఒక పక్క నుండి ఈ రాష్ట్రంలో ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీ వర్గాలు అభివృద్ధి చెందడానికి కుదరదు. వారు అభివృద్ధి చెందితే కనుక ఆ సామాజిక వర్గాల్ని ఇబ్బంది అవుతుందన్న ఉద్దేశంతో ఇవాళ అగ్రవర్ణాలకు సంబంధించినటువంటి లేదా భూస్వాములుగా, పెత్తందారులుగా వేలాది కోట్ల రూపాయలు సంపాదించినటువంటి పెత్తందారు వ్యవస్థ అంతా సుజనా చౌదరి కానీ, లేకపోతే సీఎం రమేష్ లాంటి వాళ్ళు కానీ, లేకపోతే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బలాని నారాయణ సంస్థలు లాంటి వాళ్ళు కానీ ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉక్కుపాదం పెట్టాలని ఒక దుర్మార్గమైన ఆలోచన తీసుకొచ్చారు. ఈ విషయాన్ని కూడా మీ అందరికీ కూడా తెలియపరుస్తా ఉన్నా. ఈ నా ఏదైతే ఈ రాజమండ్రి రూరల్ నియోజకవర్గం చూసినట్లయితే ఈ నియోజకవర్గంలో ఎన్నడూ లేని విధంగా గత పది పదిహేను సంవత్సరాల నుంచి ఈ నియోజకవర్గ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి బుచ్చయ్య చౌదరి గారు ఎప్పుడైనా అయ్యా బుచ్చయ్య చౌదరి గారు ఎస్సీలు కానీ, ఎస్టీలు కానీ, మైనార్టీ వర్గాలు కానీ, లేదు బీసీ వర్గాలు కానీ గుర్తించారా? ఎక్కడైనా ఎప్పుడైనా వారికి ఎప్పుడైనా సహకరించిన పరిస్థితులు ఉన్నాయా? లేదు బలమైన సామాజిక వర్గంలో ఉన్నటువంటి కాపు సామాజిక వర్గాన్ని ఎప్పుడైనా మీరు గుర్తించారా? కానీ ఈ ఈ రాష్ట్రంలో గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ రాష్ట్రంలో ఈ నియోజకవర్గంలో లక్షలాది మందికి అనేక అభివృద్ధి కార్యక్రమాలు, అనేక సంక్షేమ కార్యక్రమాలు చేయడం జరిగింది. అంతేకాకుండా ఈ నియోజకవర్గంలో ఇప్పుడు ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి బీసీ సంక్షేమ శాఖ మంత్రివర్యులు, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బలహీన వర్గాలకి అండగా ఉన్నటువంటి వ్యక్తి అన్న వేణుగోపాలకృష్ణ గారు. ఇలా బలహీన వర్గాలే కాదు, కాపులే కాదు, ఎస్సీలే కాదు, మైనార్టీ వర్గాలందరినీ కూడా కలుపుకొని ఎదరికెళ్తూ ఆ వారి యొక్క అభివృద్ధి నా అభివృద్ధి, వారి యొక్క సంక్షేమమే నా సంక్షేమాన్ని ఆలోచించినటువంటి వ్యక్తి వేణుగోపాల్ గారు అనే విషయాన్ని కూడా మీ అందరికీ కూడా తెలియపరుస్తా ఉన్నా. అందుకనే రేపొద్దున జరగబోయే సార్వత్రిక ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఫ్యాన్ గుర్తు ఓటేయండి, ఓ ఓటు అన్న వేణుగోపాలకృష్ణ గారిని గెలిపించండి, అన్న జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతాడు. ఇంకొక ఓటు ఏదైతే ఈ పార్లమెంట్ ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి ఒక విద్యావేత్తగా, ఒక వైద్య రంగంలో ప్రముఖ పాత్ర పోషిస్తున్నటువంటి వ్యక్తి అన్న ప్రజా సేవకుడు ఏదైతే డాక్టర్ గూడూరు శ్రీనివాస్ గారిని ఒక ఓటు గూడూరు శ్రీనివాస్ గారికి ఇవ్వండి. ఆయన పార్లమెంట్కి వెళ్తాడు. మీ నియోజకవర్గంలో ఏ ఒక్క అంశం ఉన్నా, ఏ ఒక్క ఇబ్బంది ఉన్నా ఆ ఇబ్బందుల మీద పార్లమెంట్లో దెబ్బలాడి మీ అభివృద్ధి చేసే విధంగా, మీ నియోజకవర్గ అభివృద్ధి చెందే విధంగా వారు కూడా చర్యలు తీసుకుంటారనే విషయాన్ని మీ అందరికీ తెలియపరుస్తా ఉన్నా. కానీ తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ పార్టీలు చేసే కుట్రల్ని, అబద్ధాల్ని మీరు నమ్మవద్దు. మూడు కండువాలు వేసుకుని వస్తారు, మూడు మాటలు చెప్తా ఉంటారు. ఏ ఒక్క మాటని కూడా మీరు నమ్మవద్దు. ఏ ఒక్క మాటని కూడా మీరు చేయొద్దనే విషయాన్ని మీ అందరికీ తెలియపరుస్తాను. ఎందుకంటే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది దాకా మీరు చూశారు, ఇస్తాననేటువంటి ఏదైతే నిరుద్యోగ భృతి ఇచ్చాడా, ఏదైతే ఇస్తాననేటువంటి ఏదైతే డ్వాక్రా మహిళలకి అక్క చెల్లెమ్మలకి నేను వారి ఆర్థికంగా ఆదుకుంటానని చెప్పి మోసం చేశాడు కదా, లేదు పేదలకు ఇల్లు ఇస్తానని చెప్పి మోసం చేశాడు కదా, లేకపోతే బీసీని మోసం చేశాడు కదా, ఏదైతే తూర్పుగోదావరి ఏదైతే విశాఖ జిల్లాలో ఏదైతే నాయకులు ఏదైతే మన మత్స్యకార సామాజిక వర్గానికి సంబంధించినటువంటి ఆ సామాజిక వర్గానికి సంబంధించిన వారు అయ్యా మా సామాజిక వర్గాలు ఇబ్బందులు ఎలాగున్నాయని ఆలోచన చేయమని అడిగినప్పుడు వాళ్ళ తోలు తీస్తానని చెప్పినటువంటి పరిస్థితి. ఇక్కడ ఏదైతే సచివాలయం దగ్గర నాయీబ్రాహ్మణ కులస్తులు అయ్యా మా సమస్యలు గుర్తించండి అని మాట్లాడితే వాళ్ళు తోకలు కత్తిరిస్తానని చెప్పాడు. అంతేకాదు ఈ రాష్ట్రంలో బీసీలు ఎవరైనా జడ్జిలుగా పనికొస్తారని అడిగితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎవరు కూడా జడ్జిలుగా పనికిరారని చెప్పినటువంటి దుర్మార్గమైన సంస్కృతిలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు కాదనే విషయాన్ని మీద తెలియపరుస్తా ఉన్నా. అంతేకాదు మీరు మొన్నటిదాకా మీరు విన్నారు, మీరు చూశారు, చంద్రబాబు నాయుడు అన్నాడు రాష్ట్రం అంతా కూడా కొల్ల కొల్లగొట్టేస్తా ఉన్నారు, అప్పుల భారాన్ని గురి చేసేస్తా ఉన్నాడని చెప్తారు. కానీ ఇలా చెప్తా ఉన్నాడు, ఏదైతే ఏదైతే ఈ కుటుంబాల్లో చదువుకుంటానికంట తల్లి వందనం కార్యక్రమం అంట, బాబు వస్తే జాబ్ వస్తుందంట. ఎందుకంటే ఇలాంటి అబద్ధాల మాటలు చెప్తారు. మీరు ఏం చెప్పినా అబద్ధాలు పుట్ట అబద్ధాలు చెప్పి అధికారంలోకి రావాలని చూస్తే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బడుగు బలహీన పేద వర్గాలు గమనిస్తా ఉన్నారు. బాబు నేను ఎవరు నమ్మం, బాబు నీ మాటలు ఎవరు కూడా నమ్మరు. అందుకనే ఈ నియోజకవర్గంలో వేణుగోపాల్ గారి నాయకత్వం వర్ధిల్లాలంటే మీరందరూ కూడా ఫ్యాన్ గుర్తు మీద ఓటేసి అన్న వేణుగోపాల్ గారిని గెలిపించండి. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతాడనే విషయాన్ని మీ అందరికీ తెలియపరుస్తా ఉన్నా. ఇంకొక ఓటు ఫ్యాన్ గుర్తు ఓటేయండి, శ్రీనివాస్ గారిని గెలిపించండి, పార్లమెంట్కి వెళ్తాడనే విషయాన్ని మీ అందరికీ కూడా తెలియపరుస్తూ ఈ నియోజకవర్గంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలు, పేద వర్గాలన్నీ కూడా సంక్షేమ పథకాలు కోటేయండి, మీ కుటుంబాల్లో మేలు జరిగిన పార్టీ కోటేయమని మీ అందరికీ కూడా సవనీయంగా చేతులు జోడించి నమస్కరిస్తూ సెలవు తీసుకుంటా ఉన్నా మీ పెండ్ర వీరన్న.